tenali మండలంలో ఈ కేవైసీ చేయించిన రైతులు వెంటనే రైతు సేవా కేంద్రాలకు వెళ్లి ఈ కేవైసీ చేయించుకోవాలని tenali మండల వ్యవసాయ అధికారి ప్రేమ్ సాగర్ పేర్కొన్నారు. tenali మండలంలో మొత్తం తొంభై మూడు శాతం ఈ కేవైసీ పూర్తయిందని చెప్పారు.
tenali మండలంలో పదిహేడు వేల ఆరు వందల ముప్పై ఆరు ఎకరాల్లో వరి, ఇతర ఆహార పంటలు వేయడం జరిగిందని, అయితే వీటిలో పదహారు వేల రెండు వందల ఎనభై ఏడు ఎకరాలు ఈకేవైసీ చేయించారని మండల వ్యవసాయ అధికారి ప్రేమ్ సాగర్ చెప్పారు. శుక్రవారం ఆయన ఎస్ న్యూస్తో మాట్లాడుతూ మిగిలిన పదమూడు వందల మంది రైతులు రైతు సేవా కేంద్రాలకు వెళ్లి ఈకేవైసీ చేయించుకోవాలని కోరారు. ఇలా చేయించుకోని రైతులు రైతులకి పంట నష్టపరిహారం కానీ, ధాన్యం కొనుగోలు, ఇన్సూరెన్స్ వంటి పలు ప్రయోజనాల్ని అందుకోలేరని చెప్పారు. తప్పనిసరిగా రైతులు ఈకేవైసీ చేయించుకోవాలని వ్యవసాయ అధికారి ప్రేమ్ సాగర్ తెలియజేశారు. ఇదే విధంగా ఆధార్ కార్డు లింక్ అయినటువంటి బ్యాంక్ అకౌంట్లోని డబ్బులు పడుతున్నాయని, బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకు చేయించుకోని రైతులు కూడా వెంటనే బ్యాంకుకు వెళ్లి ఆధార్ లింకును చేయించుకోవాలని వ్యవసాయ అధికారి తెలియజేశారు.
ప్రస్తుతం మన tenali మండలంలో అన్ని పంటలు కలిసి అంటే మినుము ప్లస్ ఇతర హార్టికల్చర్ క్రాప్స్, ప్యాడీ అన్నీ కలిసి పదిహేడు వేల ఆరు వందల ముప్పై ఎకరాల దాకా ఉన్నాయి. ఒక్క వరి మాత్రమే పదహారు వేల రెండు వందల ఎనభై రెండు ఎకరాలు సాగు చేశారు. పదిహేడు వేల ఆరు వందల ముప్పై ఎకరాలకు ఈ పంట చేసి ఉన్నాము. కానీ మేము పదహారు వేల రెండు వందల ఎనభై ఏడు ఎకరాలకే ఈకేవైసీ జరిగింది. ఇంకా పదమూడు వందల ఎకరాలు ఈకేవైసీ మిగిలింది. కాబట్టి రైతు సోదరులకు విజ్ఞప్తి ఏంటంటే, మీరు మీ రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి రైతు సేవా కేంద్రాల్లో పనిచేస్తున్న సిబ్బంది ద్వారా ఈకేవైసీ కంపల్సరిగా అంటే తప్పనిసరిగా చేయించుకోవాలి. ఎందుకంటే రేపు ఏదైనా ఇప్పుడు మీరు పంట నష్టపరిహారంలో పేరు రాసుకున్నారు, ఈకేవైసీ చేయకపోతే డబ్బులు పడవు. అదేవిధంగా ధాన్యం కొనుగోలు చేసుకోవాలంటే ఈకేవైసీ చేయకపోతే ధాన్యం కొనుగోలు, ఏదైనా గవర్నమెంట్ ఇన్సూరెన్స్ డిక్లేర్ చేసినప్పుడు ఈకేవైసీ లేకపోతే అది రాదు. కాబట్టి ఈ కొద్ది మంది రైతులు దరిదాపు తొంభై మూడు పర్సెంట్ అయిపోయింది, ఇంక ఏడు పర్సెంట్ ఉంది. ఈ రైతులు కూడా మీరు మీ రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి ఈకేవైసీ చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాం. పంట నష్టపరిహారం ఏడు వేల తొమ్మిది వందల పద్నాలుగు ఎకరాలు రాసాము. ఏడు వేల నాలుగు వందల పంతొమ్మిది ఎకరాలు ఏడు వేల నాలుగు వందల పంతొమ్మిది ఎకరాలు రాసాము. రైతులు నాలుగు వేల నూట అరవై మంది దాకా ఉన్నారు. ఈ పంట నష్టపరిహారం రాసిన అంటే యాప్లో ఎంటర్ చేసామండి. యాప్లో ఎంటర్ చేసిన తర్వాత డీటెయిల్స్ ఆధార్ ఏదైతే లింక్ ఉందో ఆ అకౌంట్లకన్నీ డబ్బులు పడతా ఉన్నాయి. ఏదైతే ఆధార్ అకౌంట్ లింక్ లేక లేకపోతే ఎన్పిసిఐ జరగకుండా ఉన్న వాటికి మాత్రం డబ్బులు పడటం లేదు. కాబట్టి మీరు ఎవరికైతే డబ్బులు పడలేదో వారు మీ బ్యాంకుకి వెళ్ళి ఆధార్ లింక్ చేయించుకోవాలి, ఎన్పిసిఐ చేయించుకోవాలి, ఈ రెండు చేయించుకోవాలి. లేకపోతే మీకు మీకు కొన్ని కొంతమందికి మెసేజ్ కూడా వచ్చి రైతులు చూపిస్తున్నారు, మీకు ఆధార్ లింక్ కానందువలన డబ్బులు పంట నష్టపరిహారం జమ కావటం లేదని చెప్పేసి. ఇది.